ప్రభుత్వం మద్దతు ధర కంటే తక్కువకి ధాన్యం కొనుగోలు చేస్తే కఠిన చర్యలు. పౌర సరఫరాల డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి. రైతుల వద్ద నుండి దళారులు ప్రభుత్వం మద్దతు ధర కంటే తక్కువ ధరకు ధాన్యాన్ని సేకరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మంగళవారం నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకి షెడ్యూలింగ్ గురించి క్లుప్తంగా వివరించారు. రైతుల సౌకర్యార్థం ప్రతి రైస్ మిల్లు కట్టిన బ్యాంకు గ్యారంటీకి 1.5 రెట్లు అధికంగా ధాన్యం తీసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందన్నారు. అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వ గ్రేడ్ ఏ రకం పుట్టి 19,720 రూపాయలుగా నిర్ణయించబడిందని, కొనుగోలు చేసిన 24 గంటల్లోపే అకౌంట్లోకి డబ్బులు జమ అవుతుందని తెలిపారు. అలాగే రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్లవలసిన అవసరం లేకుండానే ప్రభుత్వం యొక్క వాట్సాప్ నంబర్ 7337359375కి మీ వాట్సాప్ నంబర్ నుండి హాయ్ అని మెసేజ్ పెడితే మీ ధాన్యానికి షెడ్యూలింగ్ మెసేజ్ వస్తుంది. తద్వారా మీరు ధాన్యం అమ్మకానికి సిద్ధమైనట్లు పీసీసీకి అందుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant technical manager Lakshminarayana, CEO మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే రైతు కూడా ఎక్కడా కష్టపడకుండా ఒక వాట్సాప్ మెసేజ్తో హాయ్ అని పెడితే వాళ్ళకి షెడ్యూలింగ్ ఆప్షన్ వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసింది. ప్రధానంగా ఈ వాట్సాప్ ఫోన్ నెంబర్ అందరూ తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నా. 7337359375 ఫోన్కి, సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే దానికి షెడ్యూలింగ్ ఆప్షన్ మీకు వస్తుంది. తద్వారా రైతు ధాన్యాన్ని అమ్ముకునే దానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాదు, ఆర్బీకే, ఆర్ఎస్కేలకి, రైతు సేవా కేంద్రాలకి పోవాల్సిన అవసరం లేకుండా మీ గ్రామాల్లో ఉండే మీ మండలం హెడ్ క్వార్టర్స్లో పీపీసీ సెంటర్లకు కానీ సొసైటీలకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడి నుంచి ఒక మనిషి మీ కల్లం కాడికి వచ్చి ధాన్యం కొనుగోలు చేసే వెసులుబాటు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకి జిల్లాలో 19,500 మెట్రిక్ టన్నులు అంటే 18,235 పుట్లు ఈరోజు ధాన్యం ప్రభుత్వం సేకరించడం జరిగింది. అదే సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే 1032 మెట్రిక్ టన్ అంటే 1214 పుట్లు ఈ రోజుకి ధాన్యం సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులు ప్రభుత్వానికి అమ్మటం జరిగింది. అవి రైస్ మిల్స్కి పోవటం 5 టు 6 అవర్స్లోనే ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. 5 గంటల నుంచి 6 గంటల దాకా, 5 గంటల 6 గంటల లోపల ఈరోజు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈరోజు డబ్బులు జమ చేయడం జరిగింది. కొనుగోలు రైతు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా దానికి విఆర్ఓ కాడికి పోతే వాళ్ళు సిసిఆర్సి వాళ్ళు కార్డు ఇస్తారు. వాళ్ళకు కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఈరోజు రైతు ప్రభుత్వం కల్పించింది.
మన ప్రభుత్వం దీన్ని ప్రతి ఒక్కరూ. అంతేకాకుండా ఈరోజు 116 రైస్ మిల్లులకి డీజీలు ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్ వాళ్ళకి మొన్నటిదాకా 45 కోట్లకి డీజీలు ఇచ్చారు. ఈరోజు 45 కోట్లు కాదు, ప్రభుత్వం కూడా ఈరోజు ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి 1.5% అంటే వాళ్ళు 50 లక్షలు ఇస్తే 75 లక్షలుగా ధాన్యం వాళ్ళు కుదిరి పెట్టేదానికి, సేకరించేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎక్కడ కూడా అంతేకాదు, ఇక్కడ రైస్ మిల్లర్స్ కూడా కాకుండా ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు రైసు తరలిస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి ధాన్యం తీసుకోపోయేదానికి కూడా ప్రకాశం జిల్లా రైతులు, అది రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది.